హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. చూడండి, మంచి శారీస్ వచ్చేసాయండి మన ఉగాది పండగకి అయితే. చూడండి, చాలా బాగుంది. చూడండి, శారీ అయితే ఎలా ఉందో. జార్జెట్ అండి, విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ అంటున్నా, సారీ అండి, విస్కోస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో. పట్టు శారీస్ అండి, చాలా బాగుంది శారీస్ అయితే. ఇదంతా మనకైతే జర్రీనండి, గోల్డ్ జర్రీ. శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ఇదంతా గోల్డ్ జర్రీనండి. శారీ మొత్తం ఉంటుంది ఇలానే. చూడండి, ఇలా ఉంటుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. మంచి పట్టు శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ డిజైన్లో అయితే 10,000 రూపాయల రేంజ్లో అయితే పట్టు శారీస్ ఉంటాయండి. మనకి సేమ్ ఆ లుక్ వస్తుందండి. 10,000 రూపీస్ శారీ లా లుక్ వస్తుందండి. శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కలర్స్ కాంబినేషన్ అయితే 6 ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. కలర్స్ అయితే చూపించేస్తున్నా. చూడండి ఎంత బాగుందో. ఏ కలర్ కా కలర్ అండి, ఏది వదిలిపెట్టాలనిపించదు. చాలా బాగున్నాయి కదా. కావాల్సిన వారైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కావాల్సిన వారు వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ప్లీజ్ అండి, ఎక్కడెక్కడ కొంటూ ఉంటారు శారీస్, ఒక్కసారి మన VJ SAREE COLLECTIONSలో కొన్ని చూడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగున్నాయి కదా. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా ఉంటుంది. ఫొటోస్ అయితే ఒకసారి చూపిస్తున్నా చూడండి. మంచి క్యాట్లాగ్ శారీస్ అన్ని, మంచి షోరూమ్ కలెక్షన్. కావాల్సిన వారైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగుంటాయి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఎక్కడెక్కడ కొంటూ ఉంటారు శారీస్, ఒక్కసారి మన VJ SAREE COLLECTIONలోకి వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి. Okay friends, bye. Thank you for watching. Please ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much. Bye.